హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రులకి పూజ సామాన్లు అలాగే పూజ గది ఏ రోజు క్లీన్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే అంటే మనకి అమావాస్య రోజు మనం క్లీన్ చేయకూడదు పూజ గది అనేది. అది బుధవారం నాడు పడింది. కానీ మంగళవారం నాడు ముందు రోజు మనం క్లీన్ చేసుకుంటాం కదా, కానీ మంగళవారం నాడు పూజ గది క్లీన్ చేయకూడదు కాబట్టి సోమవారం నాడే క్లీన్ చేసుకుంటే కనుక మనకి దసరా వరకు కూడాను ఇన్ని రోజులు కూడాను నిత్య దీపారాధన చక్కగా చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే పూజ సామాన్లు అన్ని ఏవేవి దగ్గర ఉంచుకుంటే రెడీగా పెట్టుకుంటే కనుక మనకి దసరా వరకు కూడాను మనం ఏ గాబరా లేకుండా ఏ చింత లేకుండా మనం చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. అంటే ఎవరి శక్తి మేరకు వాళ్ళైతే పూజ చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఏంటంటే కొంచెం భారీగా చేస్తారు. అంటే అమ్మవార్లు ఎంతమంది మనకి నవరాత్రులు కాబట్టి మనకి దసరా వరకు అమ్మవార్లని విగ్రహాలను పెట్టి కొంతమంది చేస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే అఖండ దీపం, అలాగే ఉప్పు ద్వీపాలు, ఇలా అన్ని రకాల ద్వీపాలు కూడా ఈ 9 రోజుల పాటు వెలిగించి పెడతా ఉంటారు. అలాగే అన్ని అంటే ప్రసాదాలు కానీ వస్త్ర అలంకరణ కానీ ఇలా అన్నీ ఉంటాయి. అలా ఎవరి శక్తి మేరకు వాళ్ళు చేస్తూ ఉంటారు కదా. కానీ కొంతమంది అవన్నీ కూడా అవ్వలేని వాళ్ళు ఏంటంటే మనసులో తల్లిని తలుచుకొని మామూలుగా నిత్య దీపారాధన చేస్తాము అనుకున్న వాళ్ళు ఏంటంటే అంటే <clears throat> నీసు గట్ట ఏమీ తినకుండా, అంటే నీసు ఏమి తినకుండా ఈ దసరా వరకు కూడాను మనం సోమవారం నుంచే స్టార్ట్ చేసుకొని దసరా వరకు కూడాను మనం నీసు తినకుండా మనకి నిష్టగా అమ్మవారి అంటే నిత్యం మనం ద్వీపం ఎలా అయితే నిత్య దీపారాధన మనం చేసుకుంటూ ఉంటామో ఆ విధంగా పూజ గదిలో అయితే మనం నిత్య దీపారాధన డైలీ కూడా చక్కగా పెట్టేయచ్చు. అన్ని రకాలు పెట్టాలని ఏం లేదు, ఎవరి శక్తి మేరకు ఎవరికి ఎలా కలిగితే అలాగా భగవంతుడిని అమ్మవారిని మనం సేవించుకుంటే బాగుంటుంది. అలాగే ఇక్కడ ఏంటంటే ముందు రోజు అంటే మనకి బుధవారం నాడు అమావాస్య పడింది కాబట్టి కొంతమంది అమావాస్య రోజే పూజ గది క్లీన్ చేస్తూ ఉంటారు. నాకైతే అంటే నేను ఇంతకుముందు అలాగే చేసేదాన్ని, కానీ ఇప్పుడైతే చేయట్లేదు. అమావాస్య రోజు పూజ గది క్లీన్ చేయడం కూడా కొంచెం అది ఇష్టం లేక నేను ఆ రోజైతే క్లీన్ చేయదలుచుకోలేదు. అలా అని మంగళవారం కూడా క్లీన్ చేయకూడదు కదా, ఎందుకంటే మంగళవారం నాడు, లక్ష్మీవారం, శుక్రవారం నాడు మనం దేవుడు పటాలు కానీ దేవుడు గదిని కానీ మనం క్లీన్ చేయకూడదు. కాబట్టి ఈరోజు అంటే సోమవారం నాడే మనం క్లీన్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే కనుక మనకి దసరా వరకు కూడాను నిత్య దీపారాధన చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే నిత్య దీపారాధన కోసం ఏంటంటే కొంచెం అరటిగెల, అంటే అరటి ఒక డజన్ అరటిపళ్ళు తెచ్చుకొని, అంటే పళ్ళు కాకుండా కాయలు లాంటివి తెచ్చుకుంటే కనుక మనకి ఒకరోజు మనం బయట ఉంచి కాయలు లాంటివి తీసుకొచ్చి ఒకరోజు బయట ఉంచి మిగతా అన్ని రోజులు కూడాను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అవి ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు కనుక మనం నైవేద్యంగా పెట్టేయచ్చు. లేదు అనుకుంటే మన దగ్గర ఏముంటే అవి ప్రసాదాలు, అంటే ఒక పటిక పంచదార కానీ, ఒక బెల్లం కానీ, మామూలుగా పంచదార కానీ, కిస్మిస్ కానీ, లేదా ఖర్జూరం కానీ, జీడిపప్పు కానీ ఇవి కూడా సమర్పించుకోవచ్చు. అన్నీ చెయ్యాలని ఏం లేదు. అన్నీ చెయ్యాలని సంకల్పం ఉండి అన్ని విధాలుగా కూడా మనకి భగవంతుడు అనుగ్రహం ఉండి అంత శక్తి ఉంటే గనక చేసుకోవచ్చు, తప్పులేదు. అంత శక్తి లేనప్పుడు, అంతలా మనం చేయలేనప్పుడు ఏంటంటే మనకున్న స్తోమతలోనే, మనకున్న అర్హతలోనే, మనకున్న శక్తి మేరకు మనం పూజ అనేది చేసుకోవచ్చు. భగవంతుడు ఇవి కావాలి అవి కావాలని కోరుకోరు కాబట్టి మనం సంతృప్తి కోసం, మనం మనశ్శాంతి కోసం, మన శక్తి కొలది మనం భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటాము. అయితే కొంతమంది ఏంటంటే ఎవరికి ఎంత విధాలుగా శక్తి మేరకు ఉందో చూసుకొని వాళ్ళైతే ఇచ్చేస్తారు. మామూలుగా అయితే నేను మీకు ఇప్పుడు ఈరోజు చెప్పాలంటే గనక దుర్గాదేవికి మొదటి రోజు కట్టెల పొంగలి, అలాగే రెండవ రోజు పులిహోర, మూడవ రోజు వడలు, నాలుగవ రోజు పాయసం, ఐదవ రోజు దద్దోజనం, ఆరవ రోజు కేసరి, ఏడవ రోజు శాకన్న పులగం, ఎనిమిదవ రోజు చక్కెర పొంగలి, తొమ్మిదవ రోజు బెల్లం అన్నం, అంటే పరమన్నం, బెల్లం పరమన్నం మనం వండుతూ ఉంటాం కదా అది. అలాగే మనకేంటంటే మన శక్తి కొలది శనగలు, అలాగే వడలు, బూరెలు, పానకం ఇలా సమర్పించుకోవచ్చు. అంటే వడపప్పు కూడా ఏంటంటే మనకు ఒక 2-3 స్పూన్స్ పెసరపప్పు నానబెట్టుకొని దాని మీద అది కొంచెం నానిన తర్వాత కొంచెం దానిపైన చిన్న బెల్లం ముక్క, అలాగే అటుకులు బెల్లం కూడా పెట్టచ్చు. అటుకులు, శనగలు, బెల్లం కలిపి మనం అంటే వినాయక చవితికి మనం పెడతా ఉంటాం కదా, అలాగా ఆ ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు. మనకి ఎన్ని విధాలుగా అంటే మనకి ఎన్ని విధాలుగా నచ్చితే అన్ని విధాలుగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా శక్తి కొలది చేస్తామనుకున్న వాళ్ళు ఏంటంటే మొదటి రోజు కట్టె పొంగలి, పులిహోర, వడలు, పాయసం, అలాగే దద్దోజనం, కేసరి, పులగం, చక్కెర పొంగలి, బెల్లమన్నం, వడలు, పానకం, బూరెలు ఇలా ఎన్నైనా సరే వండుకొని పెట్టచ్చు. రోజుకొక ప్రసాదం చొప్పున అలా అయినా పెట్టచ్చు. లేదు అనుకుంటే నేను ఫస్ట్ చెప్పినట్టుగా మనకి ఏంటంటే ఆ క్షణానికి మనం ఇవే పెట్టాలని ఏం లేదు. అరటిపళ్ళు ఉంటే గనక అరటిపళ్ళు కూడా ఏంటంటే ఒక డజన్ అరటికాయలు లాంటివి చిన్నవి అరటికాయలు లాంటివి మనం తెచ్చుకొని వన్ డే అంతా బయట ఉంచి మిగతా రోజులు అంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కనుక మనకి చక్కగా రోజుకి ఒక 2, 3 చొప్పున తీసి మనం ప్రసాదంగా కూడా నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది. దాంతోపాటు మనకి కలిగినది నేను మీకు చెప్పినట్టు వడపప్పు, అటుకులు, బెల్లం ఇలా ఏవైనా సమర్పించుకోవచ్చు. లేదు అనుకుంటే ఒకవేళ శక్తి ఉంది మేము చేయగలము అనుకుంటే ఇవన్నీ కూడా నేను అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు పులిహోర, దద్దోజనం, కట్టెల పొంగల్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా రోజుకొక ప్రసాదం చొప్పున అయితే మనము అమ్మవారికి చేసి పెట్టుకోవచ్చు. అలాగే కొంతమంది అమ్మవారిని ఏంటంటే ప్రతి ఒక్క అమ్మవారిని కూడాను మనకి దసరా వరకు కూడాను ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని అలంకరిస్తూ ఉంటారు కదా. అలా అలంకరించేటప్పుడు కూడాను మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి, రెండవ రోజు గాయత్రి దేవి, మూడవ రోజు అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరి దేవి, ఐదవ రోజు మహాచండీదేవి, ఆరవ రోజు మహాలక్ష్మీదేవి, ఏడవ రోజు సరస్వతీదేవి, ఎనిమిదవ రోజు దుర్గాదేవి, తొమ్మిదవ రోజు మహాసురమర్దిని, 10వ రోజు రాజరాజేశ్వరి దేవి. ఈ విధంగా అయితే మాత్రం అమ్మవారిని ప్రార్థించుకొని అమ్మవారిని అలంకరించుకొని పూజ చేస్తూ ఉంటారు. ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మామూలుగా మనం ఎప్పుడు కూడా దేవుడి గదిలో ఉన్న పటాలకే నిత్య ఆ అమ్మవారిని మనసులో ప్రార్థించుకుంటూ నిత్య దీపారాధన అయినా చేసుకోవచ్చు. నాకు ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలామంది కూడాను ఏంటంటే బిజీ బిజీగా ఉన్నప్పుడు ఈ లైఫ్లో అయితే మాత్రం చాలామందికి చాలా విధాలుగా చెయ్యాలని ఉంటుంది కానీ చేసుకోలేరు. అంటే నాకు కూడా అంతే. కాకపోతే ఏంటంటే మనకి వీలైనంత వరకు అంటే మనకి దేవుడు గదిలో ఉన్న అమ్మవారి ఫోటో ఒకవేళ లేకపోయినా సరే మనకి లక్ష్మీదేవి అయినా సరే అమ్మవారే కాబట్టి ఏ రూపైనా సరే మన అమ్మవారిని మనసులో తలుచుకొని ఈ నిత్య దీపారాధన అయితే చేసుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది. ముందు రోజే అంటే సోమవారం నాడే మనం పూజ గదిని క్లీన్ చేసుకొని రెడీగా ఉంచుకుంటే గనక మనకి దసరా వరకు కూడాను నిత్య దీపారాధనకి ఏ లోటు లేకుండా మనకి చక్కగా ప్రశాంతంగా ఉదయాన్నే లేచి అలాగే ద్వీపం పెట్టేసుకొని నిత్య దీపారాధన అయితే చేసుకోవడానికి బాగుంటుంది. ప్రసాదాలు అయితే మాత్రం వీలైతే ఇవి చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకు అందుబాటులో ఉన్న ఒక కొబ్బరికాయ, ఒక అరటిపళ్ళు, లేదంటే వడపప్పు బెల్లం, లేదంటే అటుకుల బెల్లం, ఇలా అటుకులు ఈ విధంగా అన్నీ కూడా పెట్టుకోవచ్చు. లేదంటే పటిక పంచదార, లేదంటే ఉత్తి బెల్లమైనా సమర్పించేసుకోవచ్చు. ఈ విధంగా మన శక్తి మేరకు శక్తి కొలది మనం అమ్మవారిని అనేది ప్రార్థించుకుంటే కనుక మనకి సంకల్పం చేసుకొని ప్రార్థించుకుంటే మంచిది. ఈ ఇన్ని రోజులు కూడాను మనం ఏంటంటే నీసు తినకుండా, అంటే ఎన్వి లాంటివి ఏమి ముట్టకుండా మనం చక్కగా ఈ దీపారాధన అమ్మవారిని తలుచుకుంటూ దీపారాధన ఇచ్చే దీపారాధన అయితే చేసుకుంటే కనుక మనకి చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను పటాలన్నీ కూడా తీసేసి హాల్లో పెట్టేశాను. అలాగే ఇక్కడ పటాలన్నిటికీ కూడా పెట్టే దండలు ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అవి కూడా పక్కన పెట్టేశాను. ముందైతే నేను ఈ దండలు అయితే మాత్రము నేను ఫస్ట్ ఇవి క్లీన్ చేసేసి ఆరబెట్టేస్తున్నాను. ఎందుకంటే మనకి పూజ గది క్లీన్ చేసుకుని దేవుడి సామాన్లన్నీ తోముకున్న తర్వాత పూజ గది అంతా క్లీన్ అయిపోయిన తర్వాత పటాలన్నిటికి కూడా బొట్లన్నీ పెట్టేసిన తర్వాత అప్పుడు మనకి ఈ లోపు అవి బేగా ఆరిపోతాయి కదా. తరువాత ఎండ కూడా బాగా కాస్తుంది కాబట్టి కొంచెం త్వరగా ఆరిపోయాయి. ఈ లోపు నేను ఏం చేశానంటే ఈ పసుపు అంటే గంధం పసుపులను చిన్న పచ్చకర్పూరం వేసి ఇలా కుంకుమ బుట్టలు అనేవి అన్నిటికీ కూడా అంటే దేవుడి పటాలకే కానీ కిందనున్న పీటకే కానీ అన్నిటికీ కూడా పెట్టేశాను. అలాగే మెయిన్ డోర్కి కూడా పెట్టేశాను. మెయిన్ డోర్ కూడా నేను అంటే స్వస్తిక్, త్రిశూలం, ఓం అనేసి గంధంతో రాసేసి బొట్లు అయితే పెట్టేశాను. తరువాత మనకి ఇక్కడ దేవుడి గదికి పైన అంటే డోర్స్ కూడాను మామూలు బొట్టులాగా పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత దేవుడి సామాన్లన్నీ కూడాను క్లీన్ చేసేసుకున్నాను. మీకు ముందు వీడియోలో చూపించాను కదా, మనకి పూజ సామాన్లు ఎన్ని ఉన్నా రాగి, ఇత్తడి, అలాగే మనకేంటంటే సిల్వరు, ఇలా ఎన్నున్న మట్టి పాత్రలు ఉన్నా సరే మనం చాలా సింపుల్గా మనం దేవుడి సామాన్లు అనేవి ఏ గజిబిజి లేకుండా చక్కగా నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. అలా క్లీన్ చేసుకున్న వెంటనే కాటన్తో ఏదైనా క్లాత్తో తుడుచుకుంటే గనక మనకి ఆ మరకలు అనేవి పడకుండా చాలా సులువుగా క్లీన్ అయిపోతాయి. అలాగే మీకు ముందుగా చెప్పినట్టు నేను మామూలుగా నిత్య దీపారాధన చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకి ప్రసాదాలు చేసి పెట్టడానికి వీలుగా ఉండదు కాబట్టి అప్పుడు నేను ఈ రెండు అయితే యూజ్ చేస్తాను. ఈ రెండు కూడా కొంచెం కొంచెం ప్రసాదాల కింద వేస్తాను. అలాగే ఇవి వేసిన తర్వాత మనకి చీమలు కూడా ఎక్కువ తింటాయి. అలా చీమలు తిన్నా సరే మనకి చాలా పుణ్యం, అందుకనేసి ఇవి ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇవి లేనప్పుడు జీడిపప్పు, కిస్మిస్ ఇలాగా ఇవి కూడా మనం ప్రసాదాల కింద చిన్న చిన్న అంటే ఖర్జూరం ఇలా కూడా పెట్టేసుకోవడానికి బాగుంటుంది. ఈ 9 రోజులు కూడాను నిత్య దీపారాధనకి మనకు కావాల్సినవి. అలాగే ఇక్కడ చూపిస్తున్నాను కదా అఖండ దీపం. అఖండ దీపంకి పెట్టాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇలాంటిది ఒకటి తెచ్చి రెడీగా ఉంచుకుంటే కనుక మనకి అఖండ దీపం పెట్టుకోవచ్చు. అలాగే ఉప్పు ద్వీపాలు కూడా పెట్టేసుకోవచ్చు. ఉప్పు దీపం కూడా చాలా సింపుల్గా మనం పెట్టేయచ్చు. అఖండ దీపం కూడా అంటే ఏ మైలు తగలకుండా అలాగే ఏ నీసు తినకుండా ఉంటే కనుక మనకి అఖండ దీపం కూడా మనం పెట్టుకోవచ్చు. అఖండ దీపం అనే కాదు, నిత్య దీపారాధన చేసేటప్పుడు మనకి ఏంటంటే అన్నీ కూడా మనం శుభ్రంగా ఉంచి మనం కూడా శుభ్రంగా ఉండి ఈ దసరా వరకు కూడా నిత్య దీపారాధన చేసేసుకోవచ్చు. ఇక్కడ ఒత్తులు కానీ అలాగే ఆర్తకర్పూరం, ధూప్ స్టిక్స్, ఒక ఊదెత్తులు ఇవన్నీ కూడాను చాలా అంటే అందుబాటులో కానీ రెడీగా మనం ఉంచుకుంటే, అంటే ద్వీపాలు పెట్టడానికి నెయ్యి, అలాగే కొబ్బరి నూనె, మామూలు మంచి నూనె అయినా పర్వాలేదు, కానీ ప్రత్యేకంగా చెప్పాలంటే నువ్వుల నూనె, కొబ్బరి నూనె, అలాగే నెయ్యి, ఎవరి శక్తి మేరకు వాళ్ళైతే ఇలాగా ద్వీపాలు అయితే పెట్టుకుంటారు. నేనైతే ఈ మూడు కూడా రెడీగా ఉంచాను. మనకి దసరా వరకు కూడాను నిత్య దీపారాధనకి ఏ రోజు ఏ నూనె కావాలో చూసుకొని వేసుకుంటే కనుక ఒత్తులు వేసుకొని మనం వెలిగించుకోవచ్చు. అలాగే కొబ్బరికాయలు కూడాను ఒక 3-4 అలాగా తెచ్చి పెట్టుకోవచ్చు. లేదనుకుంటే కనుక నేను ప్రజెంట్ అయితే మాత్రం ఒక 2 తెచ్చిపెట్టాను. అమావాస్య రోజు గుమ్మానికి ఒకటి కొబ్బరికాయ కట్టడానికి.